గజ్వేల్లోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో నూతనంగా ఎన్నుకోబడిన జగదేవపూర్ మండల సర్పంచ్ల ఫోరం అధ్యక్ష కార్యవర్గానికి శుభాకాంక్షలు తెలిపారు గజ్వేల్ నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్ వంటేరు ప్రతాప్ రెడ్డి. ఈ గజ్వేల్లోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో జగదేవపూర్ మండలంలోని సర్పంచుల అందరి ఆమోదంతో జగదేవపూర్ మండల సర్పంచ్ల ఫోరం అధ్యక్షునిగా పనుగట్ల శ్రీనివాస్ గౌడ్ ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. జగదేవపూర్ మండల సర్పంచుల ఫోరం ఉపాధ్యక్షులుగా ఆలేటి కవితలో లాకర్ రెడ్డి, పోసానిపల్లి రాజు, ప్రధాన కార్యదర్శి చెక్కల పరమేశ్వర్, కార్యదర్శులు జూరు శ్రవంతి, వెంకటేశం, రజిత మల్లేశం, క్యాషియర్ కనకయ్య, సలహాదారు రజిత పరశురాం, ప్రచార కార్యదర్శి క్యాసారం కుమార్, కార్యవర్గ సభ్యులుగా బత్తిని రాజుగౌడ్, దీన రాజలింగం, మౌనికా ముత్యం, రజిత అశోక్, జ్యోతి మహేష్, సంధ్యా శ్రీనివాస్ గార్లను ఎన్నుకోవడం జరిగింది. జగదేవపూర్ మండల సర్పంచ్ల ఫోరం అధ్యక్ష కార్యవర్గానికి గజ్వేల్ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో శాలువాతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు గజ్వేల్ నియోజకవర్గ టీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్ వంటేరు ప్రతాప్ రెడ్డి. ఈ కార్యక్రమంలో జగదేవపూర్ మండల పీఎస్సీఎస్ మాజీ చైర్మన్ ఆలేటి ఇంద్రసేనారెడ్డి, మాజీ ఆత్మ కమిటీ చైర్మన్ గుండా రంగారెడ్డి, కొండపోచమ్మ టెంపుల్ మాజీ chairman Jambula Srinivas Reddy, market committee మాజీ వైస్ చైర్మన్ బట్టు సుధాకర్ రెడ్డి, ఉపేందర్ రెడ్డి, సర్పంచ్ల ఫోరం మాజీ అధ్యక్షులు నరేష్ గుప్తా, యాదవరెడ్డి, ఎంపీటీసీల ఫోరం మాజీ జిల్లా అధ్యక్షులు కిరణ్ గౌడ్, మాజీ ఎంపీటీసీ కొత్త కవిత శ్రీనివాస్ రెడ్డి, మాజీ సర్పంచ్ రావికంటి చంద్రశేఖర్, జగదేవపూర్ గ్రామ కమిటీ అధ్యక్షులు నాగరాజు, సీనియర్ నాయకులు భూమయ్య, మండల మాజీ కో ఆప్షన్ ఇక్బాల్, మాజీ ఎంపీటీసీ కావ్య దుర్గయ్య, నాయకులు ఐలేని మధుసూదన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.